అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే మేము ట్రిప్లో ఉన్నాము అనే విషయం మీకు తెలుసు, ఆల్రెడీ మీకు తెలియజేశాను. ఇక్కడ ఏమంటే గుడి దగ్గరికి వచ్చామండి. కేజీఎఫ్ దగ్గర, కర్ణాటకలోని కేజీఎఫ్ దగ్గర కోటిలింగేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. ఇక్కడ బస్ దిగాము. బస్సు దగ్గరలో అంటే గుడికి ఏదైతే ఎంట్రన్స్ ఉంటుందో ఆ దగ్గరలోకి వచ్చి బస్సు ఆపాము. అంత చనువు మాకెక్కడది అని అనుకుంటున్నారా? ఇక్కడ వృద్ధాశ్రమము అనే ఒక చనువు కాకుండా ఇక్కడ ఎవరైతే ఈ గుడి స్థాపించిన గురువు గారు ఉన్నారో వాళ్ళ శిష్యురాలు మన అభిమాని అన్నమాట. తన పేరు కుమారి మేడం గారు. తను మన ఆశ్రమాన్ని కూడా విజిట్ చేశారు ఒకసారి. చాలా మంచిగా, చాలా మంచి వ్యక్తి అన్నమాట. ఇక తనతో ఫోన్ చేసి మాట్లాడాను, అక్క ఈ విధంగా వచ్చాము అన్నట్లుగా. చాలా సంతోషపడ్డారు. కాకపోతే తన అందుబాటులో లేదు మాకి. ఇంకా తనైతే మాత్రం గుడి సిబ్బంది వారిని ఎవరిని మా జతలో పంపించి మాకు అన్ని సౌకర్యాలు కలగజేశారు. ఇంక ఇక్కడైతే గుడి లోపలికి వచ్చేసాము. ఇక్కడ విశేషం ఏమంటే కోటి లింగాలు స్థాపించాలనేది గురుగారి ఒక సంకల్పం అన్నమాట. ప్రస్తుతానికి తొంభై లక్షల లింగాలు అయితే ఉన్నాయి. అవి కూడా కొన్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా మనం కూడా మనలాంటి వాళ్ళు కూడా ఎవరైనా కూడా లింగ ప్రతిష్టాపన చేయాలనుకుంటే కూడా చేయొచ్చు, మన సంకల్పాన్ని బట్టి. అలాగే చాలామంది చేస్తున్నారు ఇక్కడ. మన ఆంధ్ర వాళ్ళు కూడా చాలామంది చేశారు. మన సినీ యాక్టర్ చిరంజీవి గారు కూడా ఇక్కడ లింగ ప్రతిష్టాపన చేశారట. ఇంక ఇక్కడైతే పూజకి కాయి పండు తీసుకొని దీపాలు తీసుకొని లోపలికైతే ఎంట్రీ అయిపోయామండి. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అయింది లింగాలు. చిన్నవి పెద్దవి ఎంతో అందంగా ఈ రకంగా ఎక్కడ చూసినా కూడా లింగాలు ఉంటాయి. ఆ లింగాలు కూడా ఒక పద్ధతితో డిసిప్లిన్గా పెట్టారండి. అన్ని లింగాలు కూడా ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఎంత పద్ధతిగా, ఎంత డిసిప్లిన్గా, ఎంత బాగున్నాయంటే చూసే కొద్దీ చూడాలనిపించేటట్టుగా ఉన్నాయండి. ఇక్కడే కొన్ని సినిమాలు కూడా తీస్తూ ఉంటారు, తీశారు కూడా. మన తెలుగు సినిమాలు కూడా ఉన్నాయి. అందులో ఒక సినిమా ఏదంటే శ్రీ మంజునాథ అనుకుంటాను. ఆ సినిమా కూడా ఇక్కడే తీశారు. ఒక సాంగ్ ఇక్కడ తీశారు. ఏదో ఒక ప్రత్యేకమైన ప్రపంచంలోకి మనమేదో ఒక స్వర్గంలోకి వచ్చినట్టుగా అంత బాగుంటుందండి ఇక్కడైతే మాత్రం. అంత ప్రశాంతంగా, అంత అసలు దానికి మాటలు లేవు, మాటలు చెప్పలేము, అంత ఇదిగా ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు మన వాళ్ళతో అందరితో కలిసి రావడం అనేది ఇంకా సంతోషంగా అనిపించింది నాకు. ఇంతవరకు మన వాళ్ళని ఇక్కడికి తీసుకురాలేదు, ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి తీసుకురావడము. నాకైతే మాత్రం వాళ్ళతో వచ్చి ఈ రకంగా దేవుడి దర్శనాలు చేసుకోవడం అనేది చాలా సంతోషంగా అనిపించింది అబ్బా. దానికి ఇంకా ఎందుకంటే వాళ్ళ మాటలు అసలు వాళ్ళకి ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి. అమ్మ ఎంత మంచి చోటుకి తీసుకొచ్చారు మమ్మల్ని అన్నట్లుగా. ఇంక వాళ్ళ మాటలు అక్కడ పెడదామంటే మరీ రీసౌండ్ వస్తూ ఉంది. దానికని ఇంక మ్యూట్ చేసి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. వాళ్ళ మాటలు, వాళ్ళ ఆనంద బాష్పాలు అవన్నీ చూసి కూడా నాకు ఒక రకంగా ఏదో తెలియని సంతోషం. దానికి మాటలు లేవు, ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. మన వాళ్ళు ఆనందంతో ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే నాతో నాకైతే జన్మ ధన్యమైపోయింది అనిపించిందబ్బా. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి అబ్బా.